జై శ్రీమన్నారాయణ ఓం నమో వెంకటేశాయ ప్రియ భగవత్ బంధువులారా భాగవతోత్తములారా ఈరోజు మీకు ఒక విశేషమైనటువంటి శాలిగ్రామంలో రూపం ఉన్నటువంటి దాన్ని మీకు చూపించడం కోసం ఈరోజు ఈ వీడియో మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో ఓం నమో నారాయణాయ అని అందరూ కూడా కామెంట్ చేయండి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం చాలా అరుదుగా మనకి కనిపించేటువంటిది విష్ణు భగవాను యొక్క సాక్షాత్ రూపం శాలిగ్రామం అంటాం మనం శాలిగ్రామానికి చాలా విశేషమైనటువంటి విశిష్టత ఉంది శివస్వరూపంగా మనం శివలింగాన్ని అయితే ఏ విధంగా అయితే ఆరాధిస్తామో అలానే భగవంతుడు శ్రీ మహావిష్ణువు శాలిగ్రామంలో నిక్షిప్తమై ఉన్నాడు అన్నది కూడా అంత వాస్తవం అని చెప్పి మనకు కూడా మన శాస్త్ర పురాణాలు చెబుతూ ఉన్నాయి అలానే దానిలో భాగంగానే ఈరోజు మీకు ఒక విశిష్టత చూపిస్తాను చూపిస్తా చూడండి ఇది సాలగ్రామం ఇవి తీసుకొస్తుంటే నిన్న సపోజ్ ఇది పగిలిపోయిందండి సార్ మనకి వచ్చిన తర్వాత నిన్ననే నేను గుళ్ళో ఇది చేసేటప్పుడు ఇది ఇలా ఉంది మొత్తం అంటే సాలిగ్రామం శాలిగ్రామం ఇదయ్యి వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో బై మిస్టేక్గా ఇది ఇంతవరకు ఊడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ నారాయణ నారాయణస్వరూపం శ్రీ మహావిష్ణవే నమ సశంకచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం పీతవస్ం సరసి క్షణం సహారభక్షస్థలశోపి కౌస్తుభం నమామి విష్ణు శిరసాచతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణుస్వరూపం అనటానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి శాలగ్రామం దీని ఇది నేను నిజంగా ఇది మీతో నేను ఈ అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలామంది నమ్మనటువంటి వాళ్ళు చాలామంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇది ఏమిటని ఇది ఇది సాక్షాత్ రాయి చూడండి ఇది సాలగ్రామం దీంట్లో సాక్షాత్ స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటే నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి శాలిగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గగురు పొడిచినాయండి ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే నిజంగా కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మన అందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనబడతాయి మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు శాలగ్రామం ఏంటంటే సాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి శాలగ్రామాలు మనకి నిక్షిప్తం అవుతూ ఉంటాయండి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేసిన దాంట్లో అది తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ ఆ సాల గ్రామాలను అక్కడ గండకీ నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాల గ్రామాలలో ఇవ్వండి ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయే ఇలా ఉంటే ఇవి ఎప్పటి నుంచో కూడా మన మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి ఈ క్రమం నా వీడియోలో కూడా చాలా వాటిలో ఉన్నాయి నేను అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్తు విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్గా ఉంది చూడండి అంత రూపం శంఖు చక్రగదా రూపం స్వామి అసలు మాలలతో సహా ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ ధరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటిది విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా సన్ మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలాని ఈ శాలిగ్రామంలో సాక్షాత్ స్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీతి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూపించండి సాలగ్రామాన్ని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయుశ్చిత్తం దినే దినే శాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి జై శ్రీమన్నారాయణ నమో వెంకటేశాయ సక్రంకుండలం వస్త్రం చతుర్భుజం ేంకటాద్రి స్థానం బ్రహ్మాండే నాస్తించేంకటేష సమో దేవతో నవిష్య జితంతే పుండరీకాక్షా నమస్తే విశ్వభావన నమస్తే స్షి కేశ మహాపురుష పూర్వజ సుదర్శన మహాజ్వాళ కోడి సూర్య సమ ప్రభా അജ്ഞാനാം തസ്യമേ ദ വിഷോ മാർഗം പ്രദർശയാ ജയ ശ്രീമന്നായണ ജയ ജയ ശ്രീമന്നായണ